హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ కరివేపాకు కారం పొడి అండి. కరివేపాకులను తింటే మన ఆరోగ్యానికి ఎంత మంచిదో అందరికీ తెలుసు కదా. కానీ కరివేపాకులు కూరల్లో కానీ తాలింపుల్లో కానీ మనం తినేటప్పుడు వస్తే తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా కరివేపాకు కారం పొడి చేసుకొని రోజు ఒక్క ముద్ద వేడివేడి అన్నంలో కనుక కలుపుకొని తింటే మన ఆరోగ్యానికి జుట్టుకి కూడా చాలా మంచిదన్నమాట. అయితే ఈరోజు కరివేపాకు కారం పొడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. కరివేపాకు కారం పొడి అన్నంలోకే కాదండి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు కారంని ఎలా చేసుకోవాలో చూద్దాము. కరివేపాకుల్ని రెమ్మల నుంచి ఆకుల్ని తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత నీళ్ళల్లో ఒకసారి నీట్గా కడిగేసి ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఆకు చాలా ఫ్రెష్గా ఉందండి. ఇలా ఫ్రెష్గా ఉండే ఆకుతో మనము కారం కనుక చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆకుని చెమ్మ ఆరేంత వరకు రూమ్ టెంపరేచర్లోనే పెట్టుకోవాలి, ఎండలో పెట్టొద్దు. ఎండలో పెడితే ఆకు ఎండిపోతుందనమాట, టేస్ట్ ఉండదు కరివేపాకు కారం పొడి. అయితే ఈ ఆకులోకి కరెక్ట్గా ఏడు ఎండుమిర్చి తీసుకున్నానండి. నేను తీసుకున్న ఈ కరివేపాకులోకి ఎండుమిర్చి ఘాటు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఆకు క్వాంటిటీని బట్టి మిర్చిని తీసుకోవచ్చు. అలాగే మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్ తెల్లగడ్డ ఒకటి. ఇది చింతాకు పౌడర్ అండి, ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. చింతాకు పౌడర్ మీ దగ్గర లేకపోతే కొద్దిగా చింతపండుని తీసుకోండి టేస్ట్ కోసం. ఇప్పుడు ఎండుమిర్చిని వేయించుకోవడానికి స్టవ్ మీద బాండీలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఎండుమిర్చిని మధ్యలోకి విరిచి వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ధనియాలు జీలకర్రను కూడా వేసేసుకొని ధనియాలు ఎండుమిర్చి రెండు కూడా మాడకుండా ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి, బాగా వేగిపోయాయి అన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటే చల్లారిపోతాయి. ఇప్పుడు అదే బాండ్లీలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని తీసుకొని కరివేపాకును కూడా వేయించుకోవాలి. కరివేపాకు మొత్తాన్ని కూడా ఒకేసారి వేయించేస్తున్నానండి. ఎక్కువ కరివేపాకు కనుక తీసుకుంటే రెండు మూడు సార్లు వేయించుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నేను తీసుకున్న ఆకు కొద్దిగా కాబట్టి ఒకసారి వేయిస్తున్నాను. ఈ కరివేపాకును కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆకు అనేది అస్సలు మాడకుండా వేయించుకోవాలి. ఆకు కనుక మాడింది అంటే ఈ కారంకి టేస్ట్ అనేది పోతుందన్నమాట, అస్సలు బాగుండదు. చూడండి, ఆకు ఈ విధంగా వేగి మనం చేతితోటి ఇలా అన్నట్లయితే క్రిస్పీగా పౌడర్గా అయిపోతుంది కదా, ఇంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ మినిట్ ముందు ఈ చింతాకు పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుని ఒక హాఫ్ మినిట్ ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కరివేపాకును కూడా ఏదైనా ఒక ప్లేట్లో తీసేసుకుంటే చల్లారిపోతుంది. అప్పుడు మనం పొడి చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. అలాగే మనం తెల్లగడ్డను తీసుకున్నాం కదా, ఇలా రెమ్మలు ఒలుచుకొని పైన పొట్టును తీయకుండా యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కరివేపాకుని రెండు సార్లుగా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకుంటే కరివేపాకు కారం పొడి తయారైపోతుందండి. పెద్ద మిక్సీ జార్ అయితే ఒకేసారి ఆకు మొత్తాన్ని కూడా వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను, ఎందుకంటే ఆకు తక్కువే కాబట్టి మిక్సీ జార్ చిన్నదే తీసుకున్నాను. ఇలా చేసుకుంటే మనకి పొడి అనేది తయారైపోయింది. ఇంత మెత్తగా చేసుకుంటే మనకి బాగుంటుందండి. రైస్లో కలుపుకొని తినేటప్పుడు కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది కరివేపాకు కారం పొడి. ఇప్పుడు ఈ కారం మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీస్తున్నాను. మనం మిక్సీకి పట్టాం కాబట్టి కొద్దిగా లైట్గా వేడిగా ఉంటుంది. ఈ వేడి మొత్తం కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో కనుక తీసి పెట్టుకుంటే నెల రోజుల పైనే స్టోర్ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఎందుకంటే మనం ఆయిల్లోనే వేయించి చేసాం కదా, చాలా బాగుంటుంది అనమాట. ఈ కరివేపాకు కారంని తయారు చేసే ప్రాసెస్ మీకు కనుక నచ్చింది అంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.